MN ఛానల్కి స్వాగతం అండి. నమస్తే అండి. ఈరోజు మా మామిడి మొక్క కలుకున్న రెండు రకాల క్రీపర్స్ గురించి చూపిస్తున్నానండి. అవి ఈ క్రీపరు మేడ మీద కుండీలో వేసి పందిరి మీద పాకించినంతసేపు అసలు దానికి సెట్ అవ్వలేదండి. మరి మేడ మీద వేడికో ఐరన్ కూడా ఐరన్తో వేసిన పందిరి మూలాన అది అవి హీట్కి దానికి చల్లదనం సరిపోయేది కాదనుకుంటానండి. అది తీసి భూమిలో వేసాము. ఇంకా చాలా బాగా ఇంకెక్కడ ప్లేస్ ఉంటే అక్కడికే అల్లుకుపోయి పచ్చదనం అండి, వనమేదండి. ఇంకా అసలు ఎక్కడ చూసినా ఇంకా అలా మళ్ళీ అదే సపోర్ట్ తీసుకుని మేడ మీద కూడా ఎక్కేసేసి అలా అంత పచ్చగా ఇంకా అసలు ఎవరు చూసినా చూసి ఆశ్చర్యపోయేవారండి. ఆ క్రేపర్కి అలా పాకుతూ చివర ఒక మందార చెట్టు ఉందండి. అది రోజుకు ఒక 100 పూల పైనే పూసేది. ఇదేమో ఇది ఇలాగా పచ్చగా ఇంకా అలా ఉండి పక్కనేమో ఇవి గానుగ మొక్కలండి. ఇవి మా ఎడినియం మొక్కలండి. ఇది ఒక రెడ్ ఎడినియంలో ఇది చాలా పువ్వు చాలా అందంగా ఉంటుందండి. ఇందులో ఇది ఒక కలర్ అండి, రేర్ కలర్. ఇది చాలా అసలే దొరకట్లేదండి ఇప్పుడు. తర్వాత ఇది ఈ ఇందులో ఒక కలర్గా కనిపిస్తుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్లో వస్తాయండి. ఒక చెట్టుకి ఒక స్టెమ్కి ఎడినియం మరి ఏంటో తెలీదు. ఇవేమో ఈ డార్క్ కలర్ వచ్చింది ఇందులోని. ఇది ఉత్తి మొక్కే చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇది నేనేమో సీడ్స్ డెవలప్ చేసి చేశానండి. చాలామందికి ఇచ్చాక మిగిలిన మొక్కలు 3 మొక్కలు ఉంటే అందులో ఉంచేసాను. ఇది కూడా మొక్క అలా ఉన్నదండి. పింక్ కలర్ ఇంక బాగా పూసింది. ఒకసారి ఒక్క సీజన్లో బాగా వస్తాయండి ఇవి. ఇప్పుడు తక్కువే పూసినాయి. ఇది చూడండి, అది అసలు హైలైట్ చేసేసింది ఇది. ఈసారి ఈ రంగులో ఉందండి. ఒక్కొక్కసారి ఇటుక పొడుగు రంగులోకి వస్తుంది అది. ఇదేమో రెడ్, మంచి రెడ్ అన్నమాట అండి. రేడియో మెరూన్ రెడ్డా టమాటా రెడ్డా అనేది మరి నేను వర్ణించలేను. ఈ సీడ్స్ డెవలప్ చేశాను అన్నాను కదండి, అవే పక్కన ఇంకా ఉన్నాయి, ఎవరికన్నా కావాలి తీద్దామని పెట్టాను. ఇది వైట్ అండి. ఇది పూసినప్పుడు ప్రూనింగ్ చేసినప్పుడు చాలా అసలు ఇంకా ఆకు కనపడకుండా పూసేస్తుంది. ఇది మ్యాక్సిమం ఒక 18 years మొక్క అయి ఉంటుందిలేండి ఇది. ఇవేమో మళ్ళీ రెడ్ చూడండి బోకేస్లా వచ్చేసింది. ఈ క్రేపర్ ఇంకోటి అన్నాను కదండి, ఇది ఆనియన్ బడ్స్ అని ఇచ్చారండి. మరి ఆనియన్ కలర్లో ఉంటుందని చెప్పేసి ఆనియన్ బడ్స్ అంటున్నారు, ఎందుకు పెట్టారు పేరు. కానీ పూసినప్పుడు గుత్తులు గుత్తులుగా ఇలాగ బోకేస్లా పూస్తుందండి. తర్వాత రాలిపోతాయి, ఒక వారం రోజులు అలా ఉంటాయి. ఇవేమో అడీనియమ్స్లో ఈ మధ్యన 1-2 days ఒక 2-3 రోజులు బ్యాక్ పూసినాయి. పిక్స్ యాడ్ చేశాను.
మీరందరూ నా ఛానల్ చూడాలని, నా వీడియోస్ చూడాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్. ఇవి తెలుపు చూడండి, ముద్ద పోసినట్టుగా ఉన్నాయి. ఇవి రెండు కలర్స్ మళ్ళీని. నా వీడియో ఎలా ఉన్నదో మీరు చూసి నాకు కామెంట్ చేయండి.